కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రారంభించి మొదటి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల సన్నాహక సమావేశం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఇన్ఛార్జి కొలను హనుమంతరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి భూపతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రెడ్డి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి తీసుకెళ్తూ ప్రజలకు చేరువ చేయాలని కోరారు. అదేవిధంగా ప్రజాప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను లబ్ధిదారులతో కలిసి పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ బొంగునూరి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మి, ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు గుంజా శ్రీనివాస్, సీనియర్ నాయకులు అవిజయ్ జేమ్స్, దమ్మని శ్రావణ్ కుమార్, గూడ ఐలయ్య గౌడ్, లక్ష్మారెడ్డి, బొడ్డు వెంకటేశ్వరరావు, పాలకృష్ణ, రషీద్ బేగ్, పలాహూరు రహమాన్, వైసీఆర్ శ్రీనివాస్ మరియు డివిజన్ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకురాలు, కాంగ్రెస్ ఎస్సీ ఎస్టీ నాయకులు, మైనార్టీ నాయకులు, ఎన్ఎస్యుఐ, ఐఎన్టీయూసీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు కూనా శ్రీశైలం గౌడ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి భూపతి రెడ్డి గారు, చాలా మంది కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, డివిజన్ అధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట ప్రకారం 6 గ్యారెంటీలను అమలు చేస్తూ ప్రజలకు చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఏదో రకంగా డిస్టర్బ్ చేయాలని టిఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ రెండు పార్టీలు కూడా ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ మన ముఖ్యమంత్రి గారిని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. మరి సంవత్సరం గడుస్తుంది, 10 నెలల్లోనే ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి గారికి, మా మంత్రివర్గానికి దక్కింది. మరి డిసెంబర్ 9 వరకు ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించడానికి పార్టీ నిర్ణయం తీసుకుంది. మహేష్ గౌడ్ గారి నాయకత్వాన ఈరోజు కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన, వార్డు వార్డున మరి ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవాలని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సిలిండర్లు కానీ, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 18,000 కోట్లను రుణమాఫీ కానీ, ఈ విధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ప్రజల దగ్గరికి కాంగ్రెస్ పార్టీ వెళ్తా ఉంది. తప్పకుండా ఈ సంబరాలు జరుపుకొని ప్రజలకు అందరు కూడా దగ్గరై, ఇంకేమన్నా ప్రజలకు నష్టం జరుగుతూ ఉంటే, ప్రజల దగ్గరికి చేరనటువంటి కార్యక్రమాలు ఉంటే మా యొక్క నాయకులందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాలను చేపట్టి ఈ యొక్క కార్యక్రమాలను ప్రజల దగ్గర చేర్చే విధంగా ముందుకు సాగుతారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలోపేతమైంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో లోకల్ బాడీ ఎన్నికల్లో విజయదుందుభి మోగిస్తుంది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజలకు దగ్గరగా ఉంటుంది. కాబట్టి అన్ని కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ నిర్వహించి ఈ యొక్క గ్యారంటీలను అమలు చేసి ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తూ ఇంకా ముందుకు సాగుదామని సందర్భంగా తెలియజేస్తాము.
తెలంగాణ ప్రభుత్వం వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో గడిచిన బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసినప్పటికీ కూడా ప్రజలను మభ్యపెట్టి ఇదిగో కార్యక్రమాలను చేస్తా ఉన్నాం, ఇదిగో సంక్షేమ కార్యక్రమాలను చేస్తా ఉన్నామని చెప్పిండ్రే తప్ప ఏవి కూడా అమలు చేయలేదు. తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ప్రజల కోరికలు ఏవి కూడా ఆ ప్రభుత్వం తీర్చకపోవడం, ఫండ్స్ అన్ని కూడా మిస్యూజ్ చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ 10 నెలల కాలంలోనే, 11 నెలల కాలంలోనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చెప్పుకోదగ్గ అనేకమైనటువంటి కార్యక్రమాలను ప్రవేశపెట్టడం, అమలు చేయడం, 6 గ్యారంటీలను అమలు చేయడం, రుణమాఫీని కూడా చెప్పి చెప్పి 2 లక్షల రూపాయలు అట్ ఏ టైం రుణమాఫీ చేయడం. ఇవాళ ఒక డివిజన్ లోనే మా డివిజన్ అధ్యక్షుడు చెప్పినట్టు 5,000 పై చిలుకు మందికి గ్యాస్ సబ్సిడీ, 6,000 పై చిలుకు మందికి కరెంటు సబ్సిడీ కూడా వస్తా ఉంది అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇంకా రానటువంటి వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఇస్తాం. చరిత్రలో ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, JNNURM ఇచ్చిన, వీకర్ సెక్షన్ ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే ఉంది, ఇంకో పార్టీ ఇచ్చింది ఏమీ లేదు. చరిత్ర చెప్తా ఉన్నది. ఏ గ్రామానికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఇల్లు కనబడతా ఉంది. తప్పకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేపడుతున్నటువంటి కార్యక్రమాలను అన్నిటిని కనుక గ్రౌండ్ అయితే మాకు పుట్టగతులు ఉండవు, మా పార్టీ ఉండదు అనేటువంటి ఉద్దేశంతో కేసీఆర్ గారి పార్టీ, కేటీఆర్ గాని మరి హరీష్ రావు గారి మరీ దరిద్రంగా మాట్లాడుతున్నటువంటి విషయం కూడా మనం చూస్తా ఉన్నాం. వాళ్ళ పార్టీని నిలబెట్టుకోవడం కోసం ప్రజలకు అన్యాయం చేసే ఒక కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తా ఉన్నారు. వాటన్నిటిని కూడా తిప్పికొట్టాలి. ప్రభుత్వం చేసినటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రతి ఇంటికి చేరవేరా వేయాలి. ఇంకా సంక్షేమ ఫలాలు ఏవైతే అందనటువంటి ఇల్లు గాని ప్రజలు గాని ఉంటే వాళ్ళందరినీ కూడా గుర్తించి 6 గ్యారంటీలు వాళ్ళకు కూడా అమలయ్యే విధంగా ఇవాళ నుంచి 9వ తారీఖు వరకు మా కార్యకర్తలు, నాయకులు, సోదరులు, సోదరిమణులు అందరూ కూడా ప్రజల్లో ఉండాలని చెప్పి నిర్ణయించినాం. దానికి ఇవాళ సన్నాహక సమావేశం ఏర్పాటు చేసినాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా రేపటి నుంచి డిసెంబర్ 9 వరకు ప్రజల్లో ఉంటారు.
జై కాంగ్రెస్.